చందుర్తి మండలం గ్రామ శాఖ పురగిరి క్షత్రియ పెరుక సంఘం అధ్యక్షులుగా మెంగని రవి ఎన్నికయ్యారు. చందుర్తి మండలంలో సంఘ భవనంలో శనివారం సంఘం ఎన్నికలు నిర్వహించారు. అధ్యక్షులుగా రవి, ఉపాధ్యక్షులుగా మార్తా బలరాం ఎన్నికైనట్లు పెరుక సంఘ జిల్లా అధ్యక్షులు మార్తా సత్య తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చందుర్తి మండలంలో పెరక సంఘం అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు. నూతన కార్యవర్గాన్ని సాల్వతో సన్మానించారు.
ఈ నడువుండ్రా రే ఇటు చూడు, నా చెరొక పక్క ఉండ్రు.
చందుర్తి పురగిరి క్షత్రియ పెరక సంఘం అధ్యక్షునిగా నన్ను ఓటింగ్తో ఎన్నుకోవడం జరిగింది. నేను ఓటం మెజార్టీతో గెలిచాను. నన్ను గెలిపించిన మా రైతులందరూ, ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదములు. మీరు నాకు ఓటేసినందుకు నేను మీకు నిత్యం ఎప్పుడు మీ సేవలు అందుబాటులో ఉంటాను. నేను మీకు కావాల్సిన సహకారం కానీ ఏదైనా కూడా నేను సాయం చేస్తాను. కానీ సంఘం డెవలప్మెంట్ కోసము ఎంత ముందుకైనా కూడా నేను పోవడానికి కూడా నేను ముందుకు నడుస్తాను.
నన్ను మా డైరెక్టర్లు, ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ నన్ను ఉపాధ్యాయులు చేసినందుకు ధన్యవాదాలు. అందరికీ అందుబాటులో ఉండి సేవలు చేస్తానని కోరుకుంటున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో ఉన్నటువంటి పురగిరి క్షత్రియ పెరక సంఘ సభ్యులు ఏదైతే పాత అధ్యక్షులు మరి కార్యవర్గం ఉన్నదో వాళ్ళది ఈ రోజుకు ఆ యొక్క సమయం వారి అయిపోయింది. వారు ఎన్ని రోజులు వారి పాత అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గం మంచి సేవలు అందించారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మరి ఇప్పుడు ఉన్నటువంటి నూతనంగా ఏర్పడినటువంటి పురగిరి క్షత్రియ సంఘ గ్రామశాఖ సంఘం అధ్యక్షులుగా మెంగని రవి, మరి ఉపాధ్యక్షులుగా మార్త బలరాం, అలాగే డైరెక్టర్లు, మరి ఈ యొక్క కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఆర్థిక శుభాకాంక్షలు వారికి. మరి మున్ముందు సంఘ ఐక్యతతో పాటు సంఘ సభ్యులందరూ ఐక్యతతో పాటు సంఘ కుల సంఘ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని నా అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.